అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
పెదకూరపాడులోని ఈనాడు పత్రికలో పనిచేస్తున్న పరమేశ్వరరావుపై దాడి చేయడం దుర్మార్గపు చర్య అని శుక్రవారం ఏపీయూడబ్ల్యూజే కారంపూడి సభ్యులు అన్నారు. పట్టణంలోని బస్టాండ్ సెంటర్ నుండి ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి తరలివెళ్లి మెమరాండం అందజేశారు. ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే నేతలు మాట్లాడుతూ ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా పనిచేసే పాత్రికేయులపై దాడి చేయడం సరైన పద్ధతి కాదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి విలేకరులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించాలని వారు కోరారు.
అమరావతిలో అక్రమ మైనింగ్, ఇసుక మైనింగ్ జరుగుతున్న కారణంగా అక్కడ ఈనాడు విలేకరు పరమేశ్వరరావు గారు వెళ్ళి ఫోటోలు, వీడియోలు తీస్తుండగా అక్కడ కొంతమంది వైసీపీ సంబంధించిన కొంతమంది నాయకులు అతని మీద దాడి చేసి తీవ్రంగా కొట్టారు. అలా సమాజంలో జరుగుతున్న అవినీతిని వెలుగు తీసేందుకే విలేకరులు ఉంటారు. కానీ మీ యొక్క పార్టీలు తర్వాత వేరే వ్యక్తిగతంగా మాకేమీ ఉండదు, మీ మీద వ్యక్తిగతంగా ఏమి ఉండదు. మాకు జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలు ప్రజల్లో తీసుకెళ్ళడమే విలేకరు బాధ్యత. అంతేగాని మీ వ్యక్తిగతంగా మీ మీద కక్షలు కార్పణ్యాలు మాకేముండవు. మీరు కూడా ఏదైనా జరుగుతున్న మా వ్యక్తిగతంగా దాడులు చేయటం కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే మీరు పై అధికారులతో మాట్లాడుకోవాలి, కానీ ఇట్లా దాడులు చేయటం కరెక్ట్ కాదని అనుకుంటున్నాం. అంతేగాని దాడులు చేసిన వారిని వెంటనే శిక్షించాలి. ముందు ముందు కూడా అధికారులు, కోర్టులకు మనం చేసుకునేది ఏంటంటే విలేకరుల కోసం ఇట్లా దాడులు ఎక్కువ అవుతున్నా ప్రత్యేక చట్టం తీసుకొచ్చి వారికి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.